మనది అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇంత పెద్ద దేశంలో చాలా ట్రాన్స్పరెంట్గా ఎన్నికల ప్రక్రియ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలంటే మొదట ఓటర్ లిస్టు సక్రమంగా ఉండాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు మేమైతే చాలా ఎన్నికలు చూసాం గత 35 సంవత్సరాలుగా. కానీ ఈసారి ఓటర్ లిస్టులు చూస్తే చాలా గందరగోళ పరిస్థితే కాదు, అయోమయానికి వెళ్ళే పరిస్థితి ఉంది. బోగస్ ఓట్లు విపరీతంగా ఉన్నాయి. ఒకే డోర్ నెంబర్ మీద పేపర్లు కూడా చూస్తున్నాం, 300, 500 అట్టగా వందల పైన ఎన్రోల్మెంట్ అయినవి ఉన్నాయి. ఇవి సజావుగా అవన్నీ కూడా పూర్తిగా తొలగించి ఏవైతే రియల్గా ఓటర్స్ ఉన్నారో వాళ్ళతో తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికల కమిషన్ కూడా చాలా చర్యలు తీసుకుంది. కొంతమంది మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది, కొంతమంది సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి ఉదాహరణ ఏంటంటే దేశంలో ఎక్కడా జరగలేదు. మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి బై ఎలక్షన్లో సుమారు 35,000 ఐడెంటిటీ కార్డులు రాత్రికి రాత్రి డౌన్లోడ్ చేసి వాళ్ళు బై ఎలక్షన్ జరిపించుకున్నారు. అది వెలుగులోకి రావడానికి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. మొన్ననే కోర్టు డైరెక్షన్ ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఆ ఆర్డర్స్ వచ్చిన దాని మీద వారి మీద చర్యలు తీసుకోవడం, అధికారుల మీద చర్యలు తీసుకున్నారు. ఎన్ని తీసుకున్నప్పుడు ఎన్నికల ప్రక్రియ అయిపోయింది, గెలుపోవటం నిర్ణయాలు అయిపోయాయి. తర్వాత ఏం తీసుకున్నా సరే చనిపోయినటువంటి శవానికి పోస్ట్ మార్టం చేసినట్టే. అందువల్ల మేము కోరేది ఏంటంటే ఎన్నికల కమిషన్ని చాలా లోటుపాట్లు ఇప్పటికీ కూడా ఉన్నాయి, చాలా సరి చేశారు కానీ ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఉదాహరణకి అనకాపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో పార్టీ ఏజెంట్స్, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. జనతా పార్టీ, జనసేన ఉన్నప్పటికీ వాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషించి సుమారు మన అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో 18,000 బోగస్ ఓట్లు కానీ, డూప్లికేషన్ కానీ, డోర్ నెంబర్లు తప్పులు కానీ వివిధ రకాలుగా ఉన్నటువంటివన్నీ కూడా తొలగించారు. సక్సెస్ఫుల్గా తొలగించబడ్డాయి. అవి అధికారులు గోవింద్ గారు వెళ్ళారు, అలాగే మీకు నాగజగదీష్ గారు వెళ్ళారు జిల్లా ప్రెసిడెంట్గా, డాక్టర్ నారాయణరావు గారు కానీ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఇందులో అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాలు చేశారు. ఇక్కడ బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా చాలా అద్భుతమైన పాత్ర పోషించారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మళ్ళీ మరీ చెప్తున్నా, ఎందుకంటే వాళ్ళు ఆ పాత్ర పోషించారు కాబట్టే ఇవి జరిగి బూత్ లెవెల్ ఆఫీసర్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి అవి తొలగించే కార్యక్రమం విజయవంతంగా చేసుకున్నారు. నిజంగా అవి తొలగించబడకపోతే ఎలక్షన్ అయిపోయింది వాటితోనే. 18,000 ఓట్లు అంటే చిన్న విషయం కాదండి. అంటే సుమారుగా మన ఓటు పోల్ అయినటువంటి ఓట్లతో చూసుకుంటే 10% ఉన్నాయి. పోలైన ఓట్స్ మీకు 70% కంటే ఎక్కువ ఉండవు.
అందువల్ల పోలైన ఓట్స్లో 10% అంటే ఎక్కువ, 70% అంటే మనకి 1,40,000 వస్తాయి. అందులో ఇక్కడ మన దగ్గర తీసినవి 14,000 వాళ్ళు 10% అంటే ఇక్కడ తీసిన 18,000 తీశారు. ఆ ప్రక్రియ అయిపోయింది, దాంతో బాగానే ఉందని అనుకున్నాం. కానీ మొన్న 1వ తారీఖు జనవరి కొత్త లిస్టు రిలీజ్ చేయడం జరిగింది ఎన్నికల సంఘం. ఆ లిస్టులు వెరిఫై చేస్తే మా బూత్ లెవెల్ ఏజెంట్స్ ద్వారా వెరిఫై చేసి అవన్నీ చేస్తే ఇంకా ఇప్పటికీ అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి. అందులో ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే పేరుతో నా పేరు కొణతాల రామకృష్ణ అనుకోండి, కొణతాల రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, కె రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, రామకృష్ణ కొణతాల అని ఒకటి ఉంటుంది. అది కూడా ఒక బూత్లో కాదు, వేరే వేరే బూత్లో. అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు, ఇది కావాలని డెలిబరేట్గా ఎన్నికల తీర్పుని తారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమంగానే కనిపిస్తుంది మాకు. అంటే మన పద్ధతి ఏంటంటే ఒక ఓటుని తొలగించుకోవాలనుకుంటే ఫారం 7 ఇవ్వాలి, తొలగించాకే ఫారం 6 ప్రకారంగా మళ్ళీ నమోదు చేయాలి. కానీ ఆ ప్రక్రియ లేదు. ఫారం 7 ఉపయోగించుకుంటా ఒక ఓటర్కి ఇంకో దగ్గర ఓటు ఉంటుంది, మళ్ళీ ఇక్కడ కూడా ఓటుకి అప్లై చేస్తే ఇక్కడ ఓటు వాళ్ళు అందులో కలిపారు కానీ అక్కడ తొలగించలేదు. ఇది కేవలం నిర్లక్ష్యపూరితంగా చేసినటువంటిది. నిర్లక్ష్యం అంటే ఇది 1, 2 అవుతాయి, కానీ ఇది నిర్లక్ష్యం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రక్రియగానే మాకు అనిపిస్తుంది. వీటి మీద ఎన్నికల కమిషన్కి రిపోర్ట్ చేయడం జరిగింది. ఇందులో ఉదాహరణ చెప్తాను నేను. డబుల్ ఎంట్రీస్ మీకు అంటే ఒక వ్యక్తి చెప్పగా వేరే వేరే పేర్లతోనూ వేరే వేరే బూతుల్లో ఈ రకంగా ఉన్నవి ఈ అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే 4,828 ఉన్నాయండి. 4,828 అంటే సామాన్యమైన ఫిగరా చెప్పండి. అంతేకాకుండా ఒకే డోర్ నెంబర్ మీద 10 కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే ఎన్నికల కమిషన్ సర్క్యులర్ ప్రకారం, ఎన్నికల కమిషన్ మాన్యువల్ ప్రకారం 10 కంటే ఎక్కువ ఉంటే వాటిని స్క్రూటినీ చేయాలి. స్క్రూటినీ చేసి వాస్తవాలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఒక డోర్ నెంబర్ 10 ఉందనుకోండి, అది ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళిద్దరు పిల్లలు ఒకే డోర్ నెంబర్ ఉన్నప్పుడు 10, 10A అని పెట్టమన్నారు. కానీ ఆ ప్రక్రియ జరగలేదు, ఆ స్క్రూటినీ జరగలేదు. ఇంకా ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు మనకి 5,278 మంది ఉన్నారు. అంటే 10 మంది కంటే ఎక్కువ ఒకే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి వాళ్ళు 5,278. ఇక డోర్ నెంబరే లేకుండా రిజిస్టర్ అయిన వాళ్ళు సాధారణంగా జరగకూడదు. డోర్ నెంబర్ లేకపోతే అసలు సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. కానీ అలా చేయించారు వీళ్ళు. ఎందుకంటే అన్ని గార్డెన్ జరిగాయి. ఇందులో డోర్ నెంబరే లేకుండా ఉన్న వాళ్ళు 6,666, 666.
అంటే ఇవన్నీ కలిస్తే సుమారు 11-12 వేల మంది వరకు వస్తుందండి. అంటే నేను ఎన్నికల్లో 9 ఓట్లతో గెలిచాను అంతే కదా, పార్లమెంట్ ఎన్నికలు అది కూడా. అంటే ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు ఓటములు నిర్ణయించే ఓటు. అటువంటిది ఇన్ని వేల ఓట్లు బోగస్ ఓట్లు ఉంటే గెలుపు ఓటముల ఎన్నికల ప్రక్రియ అన్నది ఊరికే నామకావస్థ అయిపోతుంది. వీళ్ళు గెలుపు ముందే నిర్ణయించుకుంటున్నారు, ముందే శాసించారు గెలుపుని. ఈ రకంగా బోగస్ ఓట్లు, దొంగ ఓట్లు, డబుల్ ఎంట్రీస్ ద్వారా స్వస్థ ఎన్నికలు జరుపుకోవడం ఎందుకు? ఇన్ని సందర్భాలుగా ఇంత రకాలుగా అందరూ అధికారులు, ఐఏఎస్ అధికారులు, చీఫ్ సెక్రటరీగా చేసిన వాళ్ళు, వాళ్ళ కమిటీగా ఏర్పడి ఇవన్నీ ఎప్పటికప్పుడే ఎన్నికల కమిషన్ రిపోర్ట్ చేస్తున్నప్పటికీ ఇంకా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి అధికార యంత్రాంగం కొంతమంది చేస్తా ఉన్నారు. వీటి మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది. కేంద్ర ఎన్నికల కమిషన్ పెట్టాం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పెట్టాం, జిల్లా ఎన్నికల కమిషన్ పెట్టాం, అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్కి పెట్టాం, అన్ని లెవెల్స్ ఆర్డీఓ కూడా పెట్టాం, ఆన్లైన్లో పంపించడం జరిగింది. వీటి మీద తక్షణమే వెరిఫై చేయాలి. ఎందుకంటే మళ్ళీ త్వరలోనే మన ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఫైనల్ లిస్ట్ వచ్చే లోపల ఇవి తొలగించబడకపోతే ఇంకా ఎలక్షన్ చేయడం అనవసరం. ఇంకా ఎలక్షన్ యొక్క ఉపయోగం ఉంటుంది. ఇంకా ఇన్ని రకమైనటువంటి దొంగ ఓట్లు వచ్చి, బోగస్ ఓట్లు వచ్చి ఎన్నికలు జరిపించుకునే ప్రక్రియ పెట్టుకున్నప్పుడు ఇంకా మనం ఎన్నికలు ఎంత వృధా చేసి ప్రజల ఓటుకి ఇంక విలువ ఉంది చెప్పండి? అంటే ప్రజల ఓటుకి విలువ లేకుంటే చేసేటువంటి వ్యవస్థ, అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది. ఇటువంటి ఇక్కడే కాదు, ఇటువంటివి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. మేము కంపేర్ చేస్తాం, పక్క నియోజకవర్గం చోడవరం అని, అదేవిధంగా పెందుర్తి అని, అట్లాగా కొన్ని చేస్తే అక్కడ ఇదే పరిస్థితి ఉంది. మీకు అవి కూడా వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దీని మీద ఎన్నికల కమిషను చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే వెంటనే స్పెషల్ ఆఫీసర్స్ని పెట్టి ఈ బిఎల్ఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్టివేట్ చేసి తీసుకొని ఇటువంటి తప్పులు జరిగిన చోట వాళ్ళకి సరైనటువంటి శిక్ష లేకపోతే, సరైనటువంటి చర్యలు లేకపోతే ఈ సిస్టమ్ ఇది తొలగించే కార్యక్రమం జరగదు. అందువల్ల ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వెంటనే ఇది సరిచేసి మళ్ళీ ఆ లిస్టులు కాపీ మాకు ఇస్తే మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకునే అవకాశం కూడా కల్పించాల్సిందిగా ఎన్నికల కమిషన్ మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఆఫీసర్తో పాటు బూత్ లెవెల్ ఆఫీసర్ అనేది ప్రభుత్వం తాలూకు సిబ్బంది, వాళ్ళతో పాటు పార్టీ ఏవైతే గుర్తింపు పొందిన పార్టీలో పార్టీ నుంచి కూడా బిఎల్ఓతో పాటు BLA booth level agent, booth level agent కూడా ఫస్ట్ ధృవీకరణ పత్రం ఇచ్చారు. దేశంలో ఎంతవరకు ఎప్పుడు జరగలేదు. ఈ ప్రక్రియలో ఎప్పుడు కూడా పార్టీల సైడ్ ఎప్పుడు కూడా బూత్లో చూసుకోవడం తప్ప ఈ వెరిఫికేషన్ లో కూడా రైట్ కల్పించింది ఈ రోజున భారత ప్రభుత్వం చీఫ్ ఎలక్షన్ కమిషన్. దాన్ని బేస్ చేసుకుని మా అధినాయకుడు నారా చంద్రబాబు, మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు నాకు ఆదర్శించారు అనకాపల్లి నియోజకవర్గం.
నా ఆథరైజేషన్ మెన్షన్ చేసి మేము కూడా మా కార్యకర్త మా బూత్ ఏజెంట్లు ఎవరైతే పెట్టుకున్నా వాళ్ళకి బూత్ కన్వీనర్లకి వాళ్ళకి ఒక ఆథరైజేషన్ లెటర్ ఇస్తే వాళ్ళు బూత్ ఆఫీసర్తో కోఆర్డినేట్ చేసుకుని గ్రామంలో ప్రతి ఇంటింటి కూడా తిరిగి నిజంగా మా తెలుగుదేశం పార్టీ తాలూకా బూత్ కన్వీనర్ల మటుకు ఆన్సర్. ఈ తప్పులు తీయడంలో మా బూతుల ఏజెంట్లు బాగా ప్రతి ఒక్కరు ఒక్కింటికి మూడోసారి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ ఎంటైర్ స్టేట్ అంతా ప్రక్రియ జరిగింది. దాంట్లో భాగంగా 23,000 ఓట్లు డబులింగ్లు కానీ డోర్ నెంబర్లు కానీ దొంగ ఓట్లు కానీ ధృవీకరించి తీయడం జరిగింది. అది జనవరి 1కి జనవరి 3 తర్వాత మళ్ళీ కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది. అంతవరకు జెన్యున్గా చేసే తప్పు. ఈ ప్రస్తుతం కలెక్టర్ గారు కూడా ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారు మేము బీజేపీ నుంచి అందరూ అన్ని పార్టీలు అటెండ్ అయ్యి 4 పర్యాలు రివ్యూ చేసాం. 4 పర్యాలు కూడా మేము ఇచ్చిన అర్జీలన్నీ కూడా ఒకటి ఒకటి క్లియర్ చేసాం. తప్పు అంతవరకు ప్రక్రియ బాగా జరిగింది. అప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మేము ఎప్పుడు కూడా మెయిల్స్ పెడుతుంటే దానికి జిల్లా అధికారులు కూడా మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు, వాళ్ళు పెట్టకండి సార్, మాకు పెట్టండి, మేము పరిశీలన చేస్తారు. జనవరి వరకు బాగానే చేశారు. జనవరిలో వాటర్ లిస్ట్ వచ్చింది. జనవరి వాటర్ లిస్ట్ వరకు, జనవరి వాటర్ లిస్ట్ తర్వాత మరొక మైండ్గా మాడారు. నిజంగా షాక్ అవుతారు. ప్రింటింగ్ లో వచ్చిన ఓటర్ లిస్ట్ కి ఈ రోజుల్లో ఆన్లైన్ కి సంబంధం లేదు. నిన్న మళ్ళా అందరూ పండగ వాతావరణంలో మా పత్రికా సోదరులందరికీ కూడా నూతన సంవత్సరంలో శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన 2019లోనే మతలబులు జరిగాయి. ఆ రోజు మాకు ఒక ధీమా, ఎక్కువ పనులు చేశాం కదా అన్న ధీమాతోటే మేము వాటర్ లిస్టులు వెరిఫికేషన్ చేసుకున్నాం. దాంట్లో అనకాపల్లి నియోజకవర్గంలో బూత్ నెంబర్ 1, అది తీడ గ్రామం. అక్కడ ఒక ఎగ్జాంపుల్, ఒకే ఇంట్లో 294 ఓట్లు, వాళ్ళందరూ కూడా నర్సీపట్నం వైసీపీ నాయకులు, వైసీపీ నాయకులు ఓట్లు ఇక్కడ 294 ఓట్లు నమోదు చేశారు. అలాగే 22,000 దొంగ ఓట్లు నమోదు చేశారు 2019 ఎలక్షన్లోనే. మా కేడర్కు ధీమా, ఒక మా బూత్ కన్వీనర్కు ఒక నిర్లక్ష్యం, అది మా కొంప ముంచింది ఓటమికి కూడా. ఆ రోజు కూడా దీనికి అజయ్ కలాం అన్న వ్యక్తి, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన మైండ్ గేమ్ ఆడించారు అందరినీ జనాలు. ఆయన సంకల్పంతో ఈ రూపకల్పన జరిగింది. 12 మంది ఐఏఎస్ ఆఫీసర్లతోటి ప్రతి జిల్లాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ నియమించుకొని ఆ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి తొత్తులై జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని తప్పతో ఆ రోజు ఎలక్షన్ లో కీలకమైంది voter list. Voter list entire state wide జరిగింది. మీరు చూశారు గడిచిన రోజుల్లో ఫస్ట్ టైం చీఫ్ ఎలక్షన్ కమిషన్కి అర్జీ చేసి తెలుగుదేశం పార్టీ భారతదేశంలో చీఫ్ ఎలక్షన్ కమిషన్ అర్జీ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. అది ధృవీకరించి దరిమిలా కొన్ని కోర్టుల కేసులు కూడా చూశారు, టీవీలో అట్లా న్యూస్లు చూశారు. అవి ధృవీకరించి చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా దేశంలో ఫస్ట్ టైం ఓ నిర్ణయం తీసుకుంది. గతంలో వాటర్ లిస్ట్ వెరిఫికేషన్ ఉంది, టీచర్స్ వెళ్ళేవారు, లేకపోతే దానికి సంబంధించిన అధికారులు వెళ్ళేవారు. ఫస్ట్ టైం ఈ రోజు ఏదైతే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీలు, అది నేషనల్ పార్టీ వచ్చి ప్రాంతీయ పార్టీ, మన కొణతాల రామకృష్ణ సబ్జెక్ట్ చెప్పారు, మళ్ళీ ఆన్లైన్లో పెట్టారు, ప్రింటింగ్ల వరకు జెన్యున్ చేశారు. ఈ దరిమిల జనవరి తర్వాత జరిగిన మతలం ఏంటంటే మళ్ళా ఆన్లైన్. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉంటే రేపేం జరుగుతుందో భయభ్రాంతులతో ఉన్నాం అందరూ, ఆల్ పార్టీస్. ఇది మొత్తం మా అధినేత నారా చంద్రబాబు దృష్టి కూడా తీసుకెళ్ళాను. ఆయన కూడా స్టేట్ వైడ్ ఈ ప్రక్రియ జరిపిస్తున్నారు. ఆన్లైన్లో ఈ రోజు ఓటు ఉంటుంది, రేపు ఉండదు. లేకపోతే ఈ రోజు నా ఓటే 4 బూతులో పెడుతున్నారు. మైండ్ గేమ్, నా ఓటు 4 బూతులు, అవన్నీ కూడా వైసీపీ కార్యకర్తల ఓట్లే, తెలుగుదేశం ఉండవు. వైసీపీ కార్యకర్తలు ఉన్నారు వాళ్ళవే. ఒకే వ్యక్తి పేరు 4 బూతుల్లో ఉంటాయి. నిజంగా ఇంత దరిద్రమైన ఆలోచన ఇంతవరకు గడిచిన పాలకుల్లో ఏ నాయకుడికి రాలేదు. అలాంటి దొంగ ఆలోచనలు వస్తున్నాయి ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి. ఇంత దారుణం అంటే రాష్ట్ర సర్వనాశనం చేశాడు. ఇది చాలక ఈరోజు ప్రజాస్వామ్యకి నైతిక విలువ లేకుండా ఆయనతో పాటు తొత్తులై అధికారులు కూడా ఈరోజు జిల్లా అధికారి మన కలెక్టర్ కూడా సూటిగా మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నారు, మీరు చేసే ప్రక్రియ ఏంటి? ఈ జిల్లాకు సంబంధించి ఈరోజు చీఫ్ ఎలక్షన్ కమిషన్ స్టేట్ అయితే రాష్ట్రంలో చీఫ్ ఎలక్షన్ కమిషన్ జిల్లా వరకు మీరే దీని బాధ్యత, మీరే బాధ్యతలు, మీరు చేసే ప్రక్రియ. ఒక్కరోజైనా దీని పేరు రివ్యూ చేశారా? ఈ మధ్య కథనాలు వచ్చాయి, పలు పత్రికల్లో కథనాలు వచ్చాయి. ఆ కథనాలు వచ్చినా మినిమం స్పందించట్లేదు మన జిల్లా కలెక్టర్ గారు కూడా. మా పత్రిక ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేసేది ఏంటంటే కంపల్సరిగా ఈ కలెక్టర్ గారిని సూటిగా అడుగుతున్నా, మీకు నిబద్ధత ఉందా? ఐఏఎస్ 3 అక్షరాలకైనా అర్థం ఉందా? మీరు చేసే ఈ ఎన్నికల విధి నిర్వహణలో మీ నిర్లక్ష్యానికి ఇదే నాంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయనకి పెట్టాం, చీఫ్ ఎలక్షన్ కమిషన్ పెట్టాం, స్టేట్ ఎలక్షన్, మీ నిర్వాహం. మీరు నిజంగా ఇంత అధికార పార్టీ తొత్తులై ఉంటే మీరు తక్షణమే రిజైన్ చేసి వైసీపీ కండువా కప్పుకొని మీరు కూడా ప్రచారం చేయాలి. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఇది ఆన్లైన్లో పేర్లు ఉంటున్నాయి. జనవరిలో ప్రింటెడ్ అయితే మీరే ఇచ్చారు విత్ ఎవిడెన్స్.
ఇందులో స్పష్టంగా ఉన్నాయి అంతా, డోర్ నెంబరు అవన్నీ, ఓటర్ ఐడి నెంబరు అన్నిటితో లిస్ట్ తయారు చేశాం. 4800 ఉన్నాయి ఇందులో, 4878. ఇవేమో ఒకే డోర్ నెంబర్తో 10 కంటే ఎక్కువ ఉన్నవి 5800 ఉన్నాయి. అవి ఇవి
కింద దించండి సార్.
ఇవన్నీ కూడా పీడిఎఫ్ లో పెట్టి మీ వాట్సాప్.
1106, 1106.
Booth number.
Booth number 3. మూడేనా? ఇది మూడని ఉంది. 37.
బూత్ నెంబర్
37. ఇది చేర్పుల జాబితాలో ఉంది. 1106 సిరీస్ నెంబర్తో బూత్లో 1123 భావన కోరుబిల్లి ఒకటే బూత్లో. భర్త పేరు నరేంద్ర కోరుబిల్లి, ఇక్కడ నరేంద్ర కోరుబిల్లి.
రివర్స్, ఇంటి పేరు ముందు పెడతారు, తర్వాత ఇంటి పేరు.
ఏం నెంబరు వేరే వేరేగా ఉన్నాయి. అంటే రెండు సార్లు నమోదైనాయి ఒకే ఓటర్ లిస్టులో. మీకు ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది పైన. ఫోటోలు కూడా సరి మ్యాచ్ అయిపోయాయి, పేరు మ్యాచ్ అయింది.
ఈ సైజ్ చూపించారు.
మీకు ఈ విధంగా మేమైతే పూర్తిగా
మళ్ళా యాడ్ చేశాం. రేపు ఈ ప్రజాస్వామ్యంలో ఓటుకున్న వాల్యూ ఏంటి? రేపు సక్రమంగా జరుగుతుందని నాకైతే భయం వేస్తుంది ఈ పరిస్థితి చూస్తుంటే. ఇప్పుడే మన శాసనసభ అభ్యర్థి కొణతాల రామకృష్ణ చెప్పారు, ఆయన రాజకీయంగా ఆ రోజు ఎంపీ గెలిచిన 9 ఓట్లు, 9 వేలు పాటు 9 వేలు ఓట్లకి ఇంత దౌర్భాగ్యం ఇక్కడే కదా నేను చెప్పాను. ఇక్కడ మేమే పట్టుకున్నాం రాష్ట్రంలో. ఈ ప్రక్రియ అనకాపల్లి ఏరియాలో మీ ప్రక్రియ తీసి అంటే మా గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆర్ఆర్ చౌదరి దృష్టికి తీసుకెళ్ళాం. అంటే రామకృష్ణ గారు కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లారు. ప్రతి చోట కూడా ఈ తప్పులు జరుగుతున్నాయి. దానిపై పలు పేపర్లు కూడా కథనాలు రాసిన ఎవిడెన్స్, ఇవన్నీ కూడా ఎవిడెన్స్, ఇవన్నీ ఎవిడెన్స్. మీ ద్వారా కలెక్టర్ గారిని సూటిగా అడుగుతున్నాం, మీరు చేసే ప్రక్రియ ఏంటి? దీనికి తక్షణమే మీరు ఎంక్వైరీ చేసి మీ బూత్ లెవెల్ ఆఫీసర్ గతంలో వేశారు తప్పు, వాళ్ళ వరకు సిన్సియర్ చేశారు. జాన్యువరి లిస్టు బాగా వచ్చింది. జాన్యువరి వచ్చే లిస్టు తర్వాత ఇప్పుడు ఆన్లైన్ లో మళ్ళీ యాడ్ అయిపోయింది. మళ్ళీ రేపు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళేసరికి ఏం జరుగుతుందని అందరూ మా తెలుగుదేశం పార్టీ బూత్ లెవెల్ ఏజెంట్ కన్వీనర్లు అందరూ ఆశ్చర్యపోతున్నారు, భయభ్రాంతులు చెందుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో, గడిచిన రోజుల్లో తిరుపతిలో అర్బన్ బ్యాంక్ ఎలక్షన్ ఎలా జరిగిందో మీ అందరికీ తెలుసు. 12 సంవత్సరాల అబ్బాయికి కూడా ఓటు హక్కు రాశారు. దానిపై పలు అధికారులు కూడా సస్పెండ్ అయ్యారు. అలాగే పలు జిల్లా కలెక్టర్లు కూడా సస్పెండ్ అయ్యారు. అయినా భయం లేకుండా పోతుంది ఈరోజు అధికారులు.
ఈ రోజు అధికారులందరినీ తక్షణమే మీకు చిత్తశుద్ధి ఉంటే దీనిపై అలాగే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా లెటర్ పెట్టాం. మాకు నమ్మకం ఉంది. ఈ రోజు కేంద్ర ఎలక్షన్ కమిషన్ మీద కానీ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం ఉంది. నేను గడిచిన రోజుల్లో నేను 17 లెటర్లు పెట్టాను. 17 లెటర్లు కూడా ఎప్పటికప్పుడు రెస్పాండ్ అయ్యా కాదు, మా బూత్లో ఏజెంట్తో పాటు ఎప్పుడు పెట్టినా తక్షణ ఢిల్లీ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ తక్షణ రెస్పాండ్ అయ్యి మళ్ళీ మెయిల్లో రిప్లై ఇచ్చారు. అది కూడా ఎవిడెన్స్ ఉంది. అవన్నీ కూడా మీకు వాట్సాప్ ద్వారా మీకు అన్ని ఎవిడెన్స్ కూడా పెడతారు. పత్రికా సోదరుల ద్వారా ఈ రోజు సంబంధిత జిల్లా అధికారులందరికీ పేరు పేరున మీకు సూటుగా అడుగుతున్నాను. ఇప్పటికైనా గడిచిన జరిగిన రోజుల్లో తప్పులు కాకుండా ఇప్పటికైనా మీకు నిబద్ధత ఉండి మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మీ బూత్ లో ఆఫీసర్కి ఎన్ఎస్ఎస్ ఇవ్వండి. మా బూత్లో ఏజెంట్ వస్తాడు, మరోసారి ప్రక్రియ చేయండి. ఇప్పటికి మా తెలుగుదేశం పార్టీ నుంచి 8 పర్యాలు తిరిగారు. ఈ ఓటర్ లిస్ట్ తో పాటు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కూడా తిరిగారు మా వాళ్ళు. అలాగే శంకరం ప్రోగ్రాంలో తిరిగారు. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే కలెక్టర్ గారిని పత్రికా సోదరుల ద్వారా డిమాండ్ చేస్తున్నాను. తక్షణమే దీనిపై పార్టీలు అందరినీ పిలండి. ఆల్ పార్టీస్ విత్ ఎవిడెన్స్. మేము ఫేక్ చెప్పట్లేదు, మీ అబద్ధాలు చెప్పట్లేదు, విత్ ఎవిడెన్స్. ఎందుకు తప్పు జరిగింది, ఎందుకు తప్పు జరిగింది, దీనిపై ఎంక్వైరీ జరిపించి తక్షణ కలెక్టర్ గారు నోరిప్పాలని పత్రికా ముఖంగా ఈ రోజు డిమాండ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. మేము ఫేక్ గా మాట్లాడట్లేదు, ఫేక్ గా మాట్లాడలేదు. మేము కథనాలు కూడా అనలేదు, కథనాలు కూడా అనలేదు. ఫోటోలు ఉంటున్నాయి, పేర్లు ఉంటున్నాయి. ఒక వ్యక్తి ఓటు 4 బూతులు ఉంటుంది. ఆ వ్యక్తే వైసీపీ కార్యకర్తలు. తక్షణమే ఈ పత్రికా ప్రకటన ద్వారా డిమాండ్ చేస్తే మరొకసారి దీని వివరణ ఇవ్వాలని కలెక్టర్ గారు కూడా ఈరోజు సాయంత్రం 4 గంటలకు అన్నారు. 4-5 గంటలకి కలెక్టర్ గారు కూడా నేను వెళ్ళి నేను కూడా దీంతో డిస్కస్ చేద్దాం.